స్త్రీకి భర్త గురువు అవుతాడా? ఎలా అవుతాడు? దానికి కారణం ఏంటి? అలాగే గురురగ్నిర్ద్విజాతీనాం వర్ణానాం బ్రహ్మణో గురుః పతిరేవ గురుస్త్రీణాం సర్వస్యాభ్యాగతో గురువు. అంటే దీని అర్థం ఏంటి అంటే కనుక మొదట మూడు వర్ణాల వారికి కూడా అగ్నియే గురువు, అంటే గురు సమానుడు అవుతాడు. చేతనంటే కనుక గురువును పూజిస్తూ ఉంటారు, అగ్నిని పూజిస్తూ ఉంటారు, అగ్నిని ఆరాధన చేస్తూ ఉంటారు. కాబట్టి మూడు వర్ణాల వారికి కూడా అగ్నియే గురువు అవుతాడట. వర్ణాలకు వేదవేత్త గురువు అంటే ఈ వర్ణాలన్నిటికీ సంబంధించినటువంటి అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులందరికీ కూడా ఎవరు గురువు అవుతాడు అంటే కనుక వేదవేత్త గురువు అవుతాడు. కారణం ఏంటంటే కనుక వేదము అంటే ఏంటి? విజ్ఞానము అని అర్థం. జ్ఞానము, విజ్ఞానము. విజ్ఞానం అంతా కూడా ఎందులో ఉంది అంటే కనుక వేదంలో ఉంది. ఎందుకంటే సకల శాస్త్రాలు, సకల ధర్మాలు, అన్ని రకాలు కూడా వేదంలోనే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే వేదాలు అధ్యయనం చేస్తారో, వేదానికి భాష్యం అంటే దాని యొక్క అర్థాన్ని తెలుసుకోగలుగుతారో వాళ్ళందరూ కూడా పది వాళ్ళ అందరికీ చెప్పేటటువంటి వారు ఎవరైతే ఉంటారో, భాష్యాన్ని చెప్పేవాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా గురు సమానులు. అంటే నాలుగు వర్ణాల వారికి కూడా వేదవేత్త గురువు, అంటే వేదం చదువుకున్న వాడే గురువు అవుతాడు. స్త్రీలకు భర్తయే గురువు. కారణం ఏమిటి అంటే కనుక స్త్రీలు కొంచెం బాహ్య ప్రపంచాన్ని లేదా బయట ఉండేటటువంటి సమాజాన్ని తక్కువగా తెలుసుకుంటారు. కారణం ఏంటంటే కనుక చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల యొక్క అనుసంధానంలో పెరగడం, లేదా స్కూల్కో లేకపోతే కాలేజీలకు వెళ్ళి రావడమే తప్ప అబ్బాయిలు తిరిగినట్టుగా ప్రపంచాన్ని ఎక్కువగా తిరగడం కానీ, లేదా అనేక రకాల సమాజంలో ఉండేటువంటి కొన్ని విషయాలు తెలుసుకునే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాకపోతే ప్రస్తుతం ఉండేటటువంటి స్త్రీలకు ఆ ఇబ్బంది లేదు. పురుషులతో సమానంగానే అన్ని రకాల వ్యవస్థలోనూ కూడా బాగా అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. ప్రపంచ జ్ఞానం బ్రహ్మాండంగా తెలుస్తోంది. కానీ లెక్క ప్రకారంగా చెప్పాలంటే కాస్త ప్రపంచ జ్ఞానం స్త్రీల కన్నా పురుషులకి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి సాధారణంగా స్త్రీకి భర్తయే గురువు అవుతాడు. కాబట్టి వయసులో కొంచెం పెద్దవాడవడం చేత, కాస్త అనుభవం ఉండడం కారణం చేత కూడా గురువు అనేటటువంటి భావనతోటి కాబట్టి స్త్రీకి భర్తయే గురువు అవుతాడు. అలాగే అందరికీ గురువు అతిథి లేదా అభ్యాగతుడు అవుతాడట. కారణం ఏమిటి అంటే కనుక అతిథి అభ్యాగత స్వయం విష్ణువు అంటారు మనకి సంస్కృతంలో. అతిథి లేదా అభ్యాగతుడు అంటే అప్పటికప్పుడు వచ్చేటటువంటి వాడు, ఏదో ఒక ప్రదేశం నుంచో, ఏదో ఒక మహానుభావుడి దగ్గర నుంచి, ఏదో గుడికి వెళ్ళో, లేకపోతే ఏదో ఇక్కడ ఎలాంటి అద్భుతాలు చూశాడు వీడు అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి అతిథి చెప్తాడు. మనకి తెలియని విషయాలను చెప్పేటటువంటి అప్పుడు గురువు అవుతాడు. కాబట్టి ఆ రకంగా అతిథి అభ్యాగతులు అంటే అతిథులు అందరూ కూడా మనకి గురు సమానులు అవుతారు.